5 ఏళ్లలో మనం ఎంత ప్రగతి సాధించాం? కనీసం ఎవరికైనా ఉపాధి లభించిందా? భారతదేశంలోనే అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిన యువత ఎక్కడైనా ఉందంటే ఒక్క ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీ ప్రభుత్వంలోనే జరిగింది. దానికి ఒకే ఒక్క ఉదాహరణ, గత 5 ఏళ్ల తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఉమ్మడి నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ లో ప్రతి ఏటా 1500 నోటిఫికేషన్ జరిగేది. అలాగా సుమారు 5 సంవత్సరాల్లో 8,000 పోస్టులు నోటిఫికేషన్ విడుదల చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ లో ఒక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారా? ఒకప్పుడు గతంలో కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్లు అన్ని, అలాగే ఆర్ నంబర్ మార్చుకున్న నిర్వాసితులు కానీ, లేకపోతే చుట్టుపక్కల ఐటీఐలు, డిప్లొమాలు, బీటెక్లు చేసిన విద్యార్థులు, అలాగే యువకులందరూ కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోచింగ్ కంటిన్యూగా ఏదో చదువుకుంటూ ఎగ్జామ్ కంటూ అందరూ కూడా ప్రిపేర్ అయ్యేవారు. కానీ ఇప్పుడు అందరూ ఖాళీగా కూర్చున్నారు. ఎవరిని ప్రశ్నించలేకపోతున్నాం. ఒక్క నోటిఫికేషన్ పడలేకపోతే మనం ఎవరిని అడగలేకపోతున్నాం. దయచేసి మీరందరూ కూడా గమనించాలి. ఇక్కడ మనకు బలమైన నాయకులు అభ్యర్థులుగా ఉన్నారు. పార్లమెంట్ లో స్టీల్ ప్లాంట్ అంశాన్ని ప్రశ్నించాలంటే మన భరత్ గారు మన గొంతు వినిపించాలంటే భరత్ గారిని మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలి. అలాగే తన ప్రాణాలు సైతం, ఈ రోజుల్లో ఏదైనా నాయకత్వం అంటే ఏదో షో వర్క్ చేసి పనిచేసి అలాగా ఏదో మేకప్ చేస్తారు. కానీ నిజంగా ఒక ఖచ్చితమైన నిర్ణయంతో, దృఢ సంకల్పంతో ప్రాణాలు సైతం త్యాగం చేసేలా ఈరోజు ఆమరణ నిరాహార కూర్చొని స్టీల్ ప్లాంట్ పని దాటిన తర్వాతే, పని దాటిన తర్వాతే స్టీల్ ప్లాంట్ లో మీరు అడుగు పెట్టాలని ప్రైవేట్ కంపెనీలకు చిన్న స్వీట్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పల్లా శ్రీను గారు ఉన్నారు, భరత్ గారు ఉన్నారు, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా జనసేన పార్టీ నుంచి బలంగా మనకు తోడున్నారు. మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ రోజు అనుభవం ఉన్న నాయకత్వం నారా లోకేష్ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలి. ఆ మాట మనం కాదు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా తన నోటితో, తన అనుభవంతో చెప్పడం జరిగింది. మీరు ముఖ్యంగా యువతంతా ఆలోచించుకోవాలి. ఈ రోజు మనకి ప్రత్యర్థి అభ్యర్థి అయినటువంటి Gajuwaka మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్ గారు.